Hi viewers, welcome to my channel. నిరుద్యోగులకు భారీ శుభవార్త. కేవలం ఇంటర్మీడియట్ లేదా ఏదైనా డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులకు తిరుచిరాపల్లిలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సూపరింటెండెంట్, జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్ పోస్టుల నియామకం కోసం అయితే అద్భుతమైన విద్య రికార్డు మరియు సంబంధిత పని అనుభవం ఉన్న భారతీయ పౌరుల నుండి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. వయసు విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఈ నోటిఫికేషన్లో సెలెక్ట్ అయితే నెలవారీ జీతం ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల జీతం ఇస్తారు. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. విద్యా అర్హతలు మరియు అనుభవం, ఇతర అవసరాలు మరియు నిబంధనలు, షరతులకు సంబంధించిన వివరాల కోసం దయచేసి ఇన్స్టిట్యూట్ ఆఫ్ వెబ్సైట్లో H T T P slash slash W W dot N I T T dot ఈడియుటీని సందర్శించండి. ఆసక్తి గల వ్యక్తులు ఇన్స్టిట్యూట్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న నిర్ణీత దరఖాస్తు ఫారంలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తును సమర్పించడానికి చివరి తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. దీని యొక్క దరఖాస్తు ప్రారంభపు తేదీ రెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి దరఖాస్తు చివరి తేదీ ముప్పై జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఇది అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీని పోస్టుల వివరాల విషయానికి వచ్చినట్లయితే సూపరింటెండెంట్ అండ్ జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. మొత్తం ఉద్యోగాల ఖాళీల సంఖ్య ఎనిమిది ఉన్నాయి. దీనికి కావాల్సిన విద్యార్హతల విషయానికి వచ్చినట్లయితే సూపరింటెండెంట్ అయితే సూపరింటెండెంట్ జాబ్కి అయితే సూపరింటెండెంట్ జాబ్కి అయితే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుండి ఏదైనా విభాగంలో ఫస్ట్ క్లాస్ బ్యాచిలర్ డిగ్రీ లేదా దానికి సమానమైనది లేదా ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం సంస్థ నుండి యాభై శాతం మార్కులతో ఉత్తమ గ్రేడ్తో మొదటిసారిగానైతే పాస్ అయి ఉండాలి. మాస్టర్ డిగ్రీలో కంప్యూటర్ అప్లికేషన్ అంటే వర్డ్ ప్రాసెసింగ్, స్ప్రెడ్షీట్ వంటివి పరిజ్ఞానంలో ఉండాలి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ విషయానికి వచ్చినట్లయితే గుర్తింపు పొందిన బోర్డు నుండి సీనియర్ సెకండరీ ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత మరియు కనీసం ముప్పై ఐదు పదాల టైపింగ్ స్పీడ్ అయితే కంపల్సరీగా ఉండాలి. కంప్యూటర్ వర్డ్ ప్రాసెసింగ్ మరియు స్ప్రెడ్షీట్లో కొంచెం అనుభవం అయితే ఉండవలసి ఉంటుంది. ఇతర కంప్యూటర్ నైపుణ్యాలతో ప్రావీణ్యం, స్టెనోగ్రాఫ్ నైపుణ్యం కూడా వచ్చి ఉండాలి. అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ విషయానికి వచ్చినట్లయితే గుర్తింపు పొందిన గుర్తింపు పొందిన గుర్తింపు పొందిన బోర్డు నుండి అయితే సీనియర్ సెకండరీ ఇంటర్మీడియట్ అయితే ఉత్తీర్ణత కలిగి ఉండాలి. దీనికి కూడా ముప్పై ఐదు పదాల టైపింగ్ వేగం మరియు కంప్యూటర్ వర్డ్ ప్రాసెసింగ్ మరియు స్ప్రెడ్షీట్లో కావాల్సిన ఇతర కంప్యూటర్ నైపుణ్యాలు కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా వీరి యొక్క నెల జీతం విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు సీనియర్ అసిస్టెంట్ పోస్టులకు అయితే జీతం ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఎనభై ఒకటి వేల ఒక వంద వరకు అయితే సూపరింటెండెంట్ పోస్టులకు అయితే జీతం ఉంటుంది. దీని యొక్క వయోపరిమితి విషయానికి వచ్చినట్లయితే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి అభ్యర్థులు డైరెక్ట్ రిక్రూట్లను వయోపరిమితి ఇరవై ఏడు, ముప్పై, ముప్పై మూడు సంవత్సరాలు అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన సూచనలు లేదా ఆదేశాలకు అనుగుణంగా డిపార్ట్మెంట్ అభ్యర్థులు ఐదు సంవత్సరాల వారికి అయితే సడలింపుగా ఉంటుంది. దరఖాస్తు రుసుము విషయానికి వచ్చినట్లయితే యూఆర్ మరియు E W S, O B C, non creamy layer, ex service men కేటగిరీకి చెందిన దరఖాస్తుదారులు అయితే వెయ్యి రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. మరి తిరిగి చెల్లించని రుసుము ఆన్లైన్లోనైతే చెల్లించాలి. అయితే మాజీ సైనికులకు మరియు అభ్యర్థులకైతే ఐదు వందల దరఖాస్తు రుసుము తిరిగి చెల్లించబడదు. ఇలాంటివి ఎంపిక ప్రక్రియ అంటే స్క్రీనింగ్ టెస్ట్ హాజరు కావడానికి లోబడి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ మహిళా దరఖాస్తుదారులైతే ఆన్లైన్ దరఖాస్తు కోసం ఐదు వందలు అయితే చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు దరఖాస్తు ప్రాసెసింగ్ రుసుము నుండి అయితే మినహాయించడం అయితే జరిగింది. దీని యొక్క ఎంపిక విధానం, ఎంపిక ప్రక్రియలో స్క్రీనింగ్ టెస్ట్ దరఖాస్తుదారుల షార్ట్ లిస్ట్ ప్రయోజనం కోసం మాత్రమే తీయడం అయితే జరిగింది. స్కిల్ టెస్ట్ క్వాలిఫైయింగ్ స్వభావం మరియు ప్రధాన రాత పరీక్ష ద్వారా ఉండవచ్చు అని చెప్తున్నారు. దరఖాస్తుదారులు ఇన్స్టిట్యూట్ వెబ్సైట్లోకి వెళ్ళి డబ్ల్యూడబ్ల్యూ డాట్ NITT డాట్ ఈడియూలో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుదారులు ఆన్లైన్ దరఖాస్తు లింక్పై క్లిక్ చేసి సూచనను జాగ్రత్తగా చదువుకొని ఖచ్చితమైన సమాచారాన్ని అందించే ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూర్తించవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుదారు విజయవంతంగా పూర్తి కాకపోతే దరఖాస్తుదారు మళ్ళీ ఒకసారి వెళ్ళి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ముఖ్యమైన తేదీ విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అదేవిధంగా ఆన్లైన్ చివరి తేదీ విషయానికి వచ్చినట్లయితే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు. దరఖాస్తు హార్డ్ కాపీలు సమర్పించడానికి ఆరు రెండు ఇరవై ఒక నాటికైతే సమర్పించవలసి ఉంటుంది. Thank you friends, thank you for watching. ఇలాంటి నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching.